Hi friends, welcome to this channel. Pregnancy లేడీకి 7th and 8th మంత్లో కామన్గా ఏం సింటమ్స్ ఉంటాయి అనేది ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఫస్ట్ నుంచి ఉన్న సమస్య ఉంటుంది యూరినేషన్ ప్రాబ్లం. ఈ 7th and 8th మంత్లో యూరినేషన్ బాగా ఇబ్బంది పెడుతుంది. అలానే మనం వాటర్ తాగడం మానేయకూడదు. మినిమం 4 to 5 litres వాటర్ని డైలీ కన్జ్యూమ్ చేయాలి. అలాగే మనకి 7th and 8th మంత్లో Baby growth ఎక్కువగా ఉంటుంది. సో దానివల్ల పొట్ట చాలా ఫుల్గా ఉంటుంది అనమాట. పొట్ట కనిపిస్తుంది, అలాగే మన యొక్క పొట్ట ఫుల్గా ఉంటుంది. అంటే మనం ఏదైనా ఫుడ్ ఇష్టంగా తినాలనుకున్నా కూడా కొంచెం తీసుకోగానే పొట్ట ఫుల్ అయిపోయినట్లుగా అనిపిస్తుంది. సో అందుకనే ఎక్కువ క్వాంటిటీ ఫుడ్ ఒకేసారి తీసుకోకుండా 2-3 టైమ్స్ కింద ఫుడ్ని తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక బేబీ మూమెంట్స్ కూడా ఈ 7th and 8th మంత్లో ఖచ్చితంగా చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఫస్ట్ టైం ప్రెగ్నెంట్ అయిన వాళ్ళు మాత్రం ఈ మూమెంట్స్ని చాలా ఎంజాయ్ చేస్తారు. అంత మాత్రమే కాదు, కొంతమందికి 5th month నుంచే కాళ్ళు వాపులు స్టార్ట్ అయిపోతాయి. ఒకవేళ అలా స్టార్ట్ అవ్వకపోతే ఈ 7th and 8th మంత్లో ఖచ్చితంగా కాళ్ళు వాపులు అనేవి వస్తాయన్నమాట. కాళ్ళు వాపులు రావడం కామన్, కానీ మీరు కొంచెం పెద్దలు చెప్పినవి పాటిస్తే కనుక ఆ వాపులు తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. నాకు తెలిసిన వారు ఇచ్చిన సజెషన్ ప్రకారం నాకు కాళ్ళు వాపులు వచ్చినప్పుడు వాటికి కొబ్బరి నూనెతో మసాజ్ చేయడం, పడుకునేటప్పుడు దిండెని కాళ్ళ కింద పెట్టుకుని పడుకోవడం, ఇలా చేయడం వల్ల వాపులు అనేవి తగ్గుతాయి. వాపులు వస్తే సరే, ఒకవేళ కాళ్ళు వాపులతో పాటుగా ఒకవేళ కాళ్ళలో నీరు వస్తే గనక ఇది మాత్రం రిస్క్ అవుతుంది. ఒకవేళ మీరు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కాళ్ళు వాపులు మాత్రమే కాకుండా కాళ్ళలో నీరు కూడా వస్తే మీరు మీ డాక్టర్ని కన్సల్ట్ చేయడం వల్ల వాళ్ళు మీకు సహాయపడతారు. ఇంకా ఈ 7th and 8th మంత్లో మనకి ఉమ్మ నీరు, ఇక 7th month ending వచ్చేసరికి ఉమ్మ నీరు పెరగడం అనేది తగ్గిపోతుంది అనమాట. సో మీరు ఏదైనా ఫుడ్ తీసుకోవాలి అనుకుంటే కనుక 7th month ending లోపే ఉమ్మ నీరు పెరగడానికి కావాల్సిన ఫుడ్ని తీసుకోవాలి. లైక్ పుచ్చకాయ, వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న ఫ్రూట్స్, కొబ్బరి నీళ్ళు, కర్బూజా ఇలాంటి ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల ఉప్పు నీరు పెరుగుతుంది. సో బేబీ సైజ్ 8th 9th మంత్లో ఇంకా డెవలప్ అవుతుంది కాబట్టి 7th month ending వచ్చేసరికి మ్యాక్సిమం మనకి ఉమ్మ నీరు అనేది పెరగడం తగ్గిపోతుంది అనమాట. ఇంకా ఈ 7th and 8th మంత్లో బేబీ మూమెంట్స్ మనకి చాలా స్పష్టంగా తెలుస్తాయి. We felt very happy అనమాట ఆ టైంలో. ఇక డైలీ మనకు వచ్చేసి ఒక 10 మూమెంట్స్ అయినా తెలుస్తుందని చెప్పి డాక్టర్స్ చెప్తూ ఉంటారు. మనకి చిన్న కదలిక మన బాడీలో బేబీ కదులుతుంది అని కొంచెం కదలిక ఉన్నా కూడా మనకి స్పష్టంగా తెలిసిపోతుంది అనమాట. ఎందుకంటే మనం కాబట్టి బేబీని మోసేది, మనకి ఈజీగా బేబీ కదలికలు చాలా స్పష్టంగా తెలుస్తాయి అన్నమాట. ఒకవేళ ఇన్ కేస్ మీకు బేబీ మూమెంట్స్ ఫుల్ డే తెలియకపోతే కనుక, మీకు ఏదైనా డౌట్ వస్తే కనుక మీరు ఎమర్జెన్సీగా ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చెక్ చేసి హెల్తీగా ఉంది బేబీ అని చెప్పి మీకు కన్ఫర్మ్ చేస్తారు. బట్ మ్యాక్సిమంగా మనకి ఒక మదర్గా బేబీ మూమెంట్స్ ఖచ్చితంగా స్పష్టంగా డైలీ మనకి తెలుస్తూనే ఉంటుందన్నమాట. మరికొంతమందికి 7th and 8th మంత్లో ఫస్ట్ ఉన్న సిమ్టమ్సే నిద్ర బాగా పడుతుంది. సో ఒకవేళ మీకు మంచి నిద్ర వస్తున్నట్టయితే చక్కగా కడుపు నిండా తినేసి 7th and 8th మంత్లో మీ ప్రెగ్నెన్సీని ఎంజాయ్ చేస్తూ కంటి నిండా చక్కగా నిద్రపోండి. అలాగే 7th month 8th మంత్లో కూడా మనకి టెస్టులు చేస్తారు. బీపీ చెకప్, షుగర్, అలాగే బ్లడ్ లెవెల్స్ ఎలా ఉన్నాయి అన్నీ చెక్ చేస్తారు. మీ డాక్టర్ మీ యొక్క హెల్త్ని బట్టి ప్రతి నెల కూడా చెక్ చేయొచ్చు, లేదా 1 month 1 month gap ఇచ్చి మీకు అవి చెక్ చేయడం అనేది జరుగుతుంది. సో మరికొంతమంది డాక్టర్స్ 7th మంత్లోనే గ్రోత్ స్కాన్ రాస్తారు. అంటే బేబీ ఎలా ఎదుగుతుంది, కంప్లీట్ ఎన్ని కేజెస్ బరువు ఉంది, ఇలాంటివన్నీ తెలియడం కోసం గ్రోత్ స్కాన్ రాస్తారు. మరికొంతమంది డాక్టర్స్ 8th month complete అవుతుంది, 9th మంత్లోకి ఎంటర్ అవుతుంది అన్న టైంలో గ్రోత్ స్కాన్ రాస్తారు. మీ డాక్టర్ మీరు ప్రతి నెల వెళ్తున్నారు కాబట్టి వాళ్ళకి మీ హెల్త్ కండిషన్, మీ బేబీ హెల్త్ కండిషన్ తెలిసిపోతుంది కాబట్టి వాళ్ళు చెప్పినట్లుగా మీరు స్కాన్స్ చేయించుకుంటే మీకు మంచిది. అలాగే ఈ 7th and 8th మంత్లో ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ నుంచి ఎలాంటి ట్యాబ్లెట్స్ యూజ్ చేయకూడదు. ముఖ్యంగా ఈ 7th and 8th మంత్లో ఏదైనా మీకు ఫీవరిష్గా ఉన్నా, జలుబు చేసినా, గ్యాస్ వచ్చినా, ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చినా మీకు మీ అంతట మీరుగా ఎలాంటి ట్యాబ్లెట్స్ యూజ్ చేయకండి. ఫ్యామిలీ మెంబర్స్ చెప్పినా కూడా మీరు డాక్టర్ని కన్సల్ట్ చేయకుండా వాటికి ప్రిఫరెన్స్ ఇవ్వద్దు. ఎందుకంటే మీరు ఈ టైంలో ఎలాంటి ట్యాబ్లెట్స్ యూజ్ చేసినా ఆ ఎఫెక్ట్ బేబీ మీద పడుతుంది కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే ఫస్ట్ డాక్టర్ని కన్సల్ట్ చేసి వాళ్ళు ఇచ్చే సజెషన్స్, ట్యాబ్లెట్స్ యూజ్ చేయడం వల్ల మీకు బేబీకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. 7th and 8th మంత్లో బేబీ ఎదుగుదల ఎక్కువగా ఉంటుంది. మీ పొట్ట కూడా బరువు చాలా పెరుగుతుంది అనమాట. సో మీరు ఎక్కువసేపు నుంచోలేరు, కూర్చోలేరు. కాబట్టి మీరు ఎక్కువ సమయం నుంచోవాల్సిన టైం అనేది వస్తే కనుక దాన్ని అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఎక్కువసేపు మరీ కూర్చొనే ఉండొద్దు, మరీ నుంచొనే ఉండొద్దు. కాస్త వాకింగ్ అనేది చేయండి, లేదా మీకు డాక్టర్ బెడ్ రెస్ట్ చెప్తే ఆ బెడ్ రెస్ట్ని తప్పకుండా పాటించండి. ఎందుకంటే బేబీ వెయిట్ చాలా పెరుగుతుంది, మీకు కాళ్ళు వాపులు కూడా ఈ టైంలో వస్తాయి కాబట్టి మీరు తగిన కేరింగ్ అనేది మీ అంతటి మీరే తీసుకోవాలి. మరికొంతమందికి 5th 6th మంత్లోనే నడుము నొప్పి స్టార్ట్ అయిపోతుంది. ఒకవేళ అప్పుడు స్టార్ట్ అవ్వకపోయినా ఈ 7th and 8th మంత్కి వచ్చేసరికి ప్రెగ్నెంట్ లేడీకి బ్యాక్ పెయిన్ అనేది ఆటోమేటిక్గా వస్తుందన్నమాట. సో ఆ బ్యాక్ పెయిన్ని అడ్జస్ట్ చేయడం కోసం మీరు లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకుంటే మీకు బేబీకి మంచి బ్లడ్ సప్లై అనేది జరుగుతుంది. రైట్ సైడ్ పడుకున్నా, వెలుకలుగా పడుకున్నా కూడా మీకు బేబీ ఎదుగుదల ఎక్కువగా ఉండటం వల్ల మీకు ఎలుకలుగా పడుకున్నప్పుడు, అంటే నార్మల్ పొజిషన్లో మీరు నిద్రపోతున్నప్పుడు మీకు ఆయాసంగా ఉంటుందన్నమాట. ఊపిరి అందదు అన్నంతగా బాధ కలుగుతుంది. సో మీరు ఒకవేళ లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకున్నట్టయితే మీకు మీ బేబీకి బ్లడ్ సప్లై అనేది చాలా చక్కగా ఉంటుంది. సో మీరు ప్రశాంతంగా నిద్రపోవచ్చు. మరికొంతమందికి పెల్విస్ పెయిన్ కూడా వస్తుంది. మన బేబీ లోపల కదులుతున్న తీరును బట్టి మనకి పెయిన్ అనేది రావడం జరుగుతుంది. సో అది కొంతసేపు ఉండి తప్పకుండా పోతుంది. దాని గురించి మీరు వరి అవ్వాల్సిన అవసరం ఏమి కూడా లేదు. ఇన్ కేస్ అది హెవీగా వస్తుంది, డైలీ వస్తుంది అని ఏమైనా మీకు భయం ఉంటే కనుక వెంటనే ఫ్రీగా మీరు వెళ్ళి మీ డాక్టర్కి ప్రాబ్లం చెప్పి వాళ్ళ సజెషన్ తీసుకోవడం అనేది చాలా మంచిది. అలాగే ఈ 7th and 8th మంత్లో మనకి బేబీ వెయిట్ పెరగడం వల్ల మనం నుంచోవడం కూర్చోవడమే కాదు, ఎక్కువ దూరం నడవలేము, ఎక్కువసేపు వాకింగ్ కూడా చేయలేము. అలాగే మనకి ఏ పని చేస్తున్నా కూడా కంటిన్యూగా చేయలేము అనమాట. కాస్త ఆయాసంగా ఉంటుంది, కాస్త నీరసంగానే ఉంటుంది. బట్ మనం హెల్తీ ఫుడ్ తీసుకున్నట్టయితే కాస్త ఆ నీరసం నుంచి తప్పించుకోవచ్చు. ఈ 7th and 8th 9th మంత్లో బేబీ మూమెంట్స్ చాలా స్పష్టంగా, క్లియర్గా, హెవీగా ఉంటాయి కాబట్టి వాటిని మీరు ఎంజాయ్ చేస్తూ మంచి ఫుడ్ తీసుకుంటూ ఉంటే ఈ 3 మంత్స్ కూడా లాస్ట్ 7, 8, 9 మంత్స్ కూడా చక్కగా హ్యాపీగా గడిచిపోతాయి. 9th month ending అల్లా లేదా 10th month స్టార్టింగ్లో మీ బేబీ మీ చేతిలో ఉంటుంది. Thanks for watching.